మనం చూసుకున్నట్లయితే ఏపీలో మరొక సంచలన విషయం అయితే బయటకు రావడం జరిగిందనమాట. కృష్ణా జిల్లా గన్నవరం మండలం ముస్తాబాద్లో నలుగురు బాలికలు అదృశ్యమయ్యారు. విజయవాడలోని ప్రైవేటు కళాశాలలో ఇంటర్ చదువుతున్న బాలికలు గురువారం తెల్లవారుజామున రెండు గంటలకు ఇంటి నుంచి వెళ్ళినట్లు సమాచారం. రెండు రోజుల క్రితం కళాశాలకు డుమ్మా కొట్టి విజయవాడలోని షాపింగ్ మాల్కు వెళ్ళినట్లు తెలిసింది. ఈ విషయంపై కళాశాల యాజమాన్యం, తల్లిదండ్రులు వారిని మందలించినట్లు సమాచారం. దీంతో మనస్తాపానికి గురై బాలికలు ఇంటి నుంచి వెళ్ళినట్లు తెలుస్తోంది. తల్లిదండ్రుల ఫిర్యాదుతో గన్నవరం పోలీసులు వివరాలు సేకరిస్తున్నారు. బాలికలను గుంటూరు సమీపంలో గుర్తించినట్లు సమాచారం. అయితే కృష్ణా జిల్లా గన్నవరం మండలానికి సంబంధించిన వీరు సో అదృశ్యం అవడం అనేది కలకలం అయితే రేపిందనమాట. ఒక్క రాష్ట్రం ఏపీ రాష్ట్రంలోనే, ఒక విజయవాడలోనే కాకుండా ఏపీ రాష్ట్రంలోనే, ఎందుకంటే బాలికలు ముఖ్యంగా బాలికలు అలాగా అదృశ్యం అయిపోవడం, కనిపించకుండా వెళ్ళిపోవడం అనేది కొంతవరకు ఆందోళన కలిగించే విషయం అనమాట. సో అందువల్ల ఎవరి పిల్లలు జాగ్రత్త ఎప్పుడూ కూడా ఒక కంట కనిపెడుతూ ఉండాలని, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.